ఉత్తర్వుల ప్రకారం అదేవిధంగా మన జిల్లా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం కాలేజీల వద్ద తాగతాయి నాకు ఎక్కువ అయిపోవడం వల్ల వీటి మీద కాలేజీల దగ్గర ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది దీంట్లో ముఖ్య ఉద్దేశంగా ప్రతి పండికి నెంబర్ ప్లేట్ అనేది లేకుండా ప్రైవింగ్ సెల్ ఫోన్ డ్రైవింగ్ అత్యంత అతిగా అతిగా వేగంతో కాలేజీల దగ్గర పిల్లలు డ్రైవ్ చేస్తూ ఉన్నారు కాబట్టి దానివల్ల ప్రత్యేక దృష్టి పెట్టడం ధికారుల ఆదేశాల ప్రకారం అలాగే కాదంటే ఒక సీఏ గారి ఆదేశాల ప్రకారం ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది ఈ రోజు డిగ్రీ కాలేజ్ దగ్గర ఈ స్పెషల్ ట్రైన్ పెట్టడం జరిగింది దీంట్లో భాగంగా కొంతమంది ఆకుతాయిలు పళ్ళు నంబర్ ప్లేట్లను పట్టుకోవడం జరిగింది వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా చాలా నలభై చేయడం జరిగింది ఇటువంటి మళ్ళీ రిపీట్ అవ్వకూడదని అందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ప్రతి బండికి ఈ రీసెంట్ ట్రెండ్ వాళ్ళ తాలూకా వీళ్ళ తాలూకాని బండ్లు మీద రాయడం జరిగింది なるほど。 అభిమానం ప్రతి ఒక్కరిని ఎవరో ఒక ఆరాధిస్తూ ఉంటాం ప్రతి ఒక్కరికి ఒక అభిమానం ఉంటుంది ఆ అభిమానాన్ని ఆ నెంబర్ ప్లేట్ మీద కాకుండా మీ బండి మీద ఎక్కడైనా సరే నేర్చుకోవచ్చు తప్పేం లేదు అది మీ వ్యక్తిగత స్వేచ్ఛకే ఎవరో భంగం కలిగించడం కానీ ఏంటంటే ఈ యొక్క నెంబర్ ప్లేట్ మీద నెంబర్ అనేది కంపల్సరీగా బండికి ఉండాలి అటువంటి లేని బండి కూడా సీజ్ చేయడం జరుగుతుంది ఈ డ్రైవ్ రాబోయే కాలంలో కూడా కంటిన్యూ అవుతుంది వివిధ కాలేజీల దగ్గర కూడా టౌన్ సిబ్బంది కూడా ఆల్రెడీ కండక్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి దీనికి మైనర్ డ్రైవింగ్ కూడా ఎక్కువగా ఉంది నిమిత్తం తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించుకోండి ఎవరికి కూడా పిల్లలకి డ్రైవింగ్కి ఇవ్వటం వల్ల వాళ్ళకి ఏదైనా జరిగినా ఆ కేసులు మీ వరకు కూడా వస్తాయి అదేవిధంగా మన ఎంతో ప్రేమగా పెంచుకున్న వాళ్ళు కూడా దూరం అవుతూ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు కూడా ఆలోచించి మీ పిల్లలకే సమస్యని కోరుకుంటూ జరుగుతుంది